కౌరవులతో జూదంలో ఓడిపోయి పాండవులు రాజ్యం పోగొట్టుకొని ద్వైతవనంలో ఉన్నారు. ఆ సమయంలో అక్కడకు వచ్చిన వ్యాస మహర్షికి సకల ఉపచారాలు చేశారు ఐదుగురు సోదరులు. అప్పుడు ఇలా అడిగారు, మనుషుల ధర్మబద్ధమైన కోరికలన్నీ ఏ ఉపాయంతో సిద్ధిస్తాయో సెలవీయండి మహర్షి. అప్పుడు వ్యాస మహర్షి రెండు వ్రతాలు చెప్పారు. వాటిలో మొదటిది కార్తీక శుద్ధ ద్వాదశి రోజున చేస్తున్న క్షీరాబ్ధి ద్వాదశి వ్రతం. రెండవది క్షీరాబ్ధి శయన వ్రతం. కార్తీక మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే ద్వాదశి రోజున క్షీరాబ్ధి ద్వాదశి వ్రతం ఆచరిస్తారని చెప్పి ఆ వ్రతం విశిష్టతను ఇలా వివరించారు. ఆషాఢశుద్ధ ఏకాదశి నుంచి యోగనిద్రలో ఉండే శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశికి నిద్ర నుంచి మేల్కొంటాడు. ఈ రోజు చాతుర్మాస్య వ్రతం ముగుస్తుంది. కార్తీక శుద్ధ ద్వాదశి రోజు సూర్యాస్తమయం సమయం తర్వాత పాలసముద్రం నుంచి శ్రీ మహాలక్ష్మి సమేతంగా దేవతలు మునులు సమేతంగా బృందావనంలో కొలువు తీరుతాడు. అందుకే క్షీరాబ్ధి ద్వాదశి రోజు ఎవరైతే తులసి పూజ చేసి భక్తితో దీపదానం చేస్తారో వారు మరణానంతరం వైకుంఠానికి చేరుకుంటారని వరం ఇచ్చాడని వ్యాస మహర్షి పాండవులకు వివరించారు. ఈ వ్రత విధానం కూడా చెప్పారు. దేవ ఉత్థాన ఏకాదశి రోజు ఉపవాసం ఆచరించి క్షీరాబ్ధి ద్వాదశి రోజు సూర్యాస్తమయ సమయానికి తులసి కోట దగ్గర శుభ్రం చేసి ముగ్గులు పెట్టి అందంగా అలంకరించి తులసి మొక్కలోని ఉసిరి మొక్కను కొమ్మను ఉంచాలి. అనంతరం లక్ష్మీ సమేతుడైన శ్రీ మహావిష్ణువు విగ్రహం ఫోటోను ఉంచి భక్తితో షోడశోపచార పూజ చేసి సర్వోపచారాలు చేసి నైవేద్యం సమర్పించాలి. అనంతరం ఉసిరిపై దీపాలు వెలిగించి తులసి సహిత లక్ష్మీనారాయణ మహాత్మ్యం దీపదాన ఫలితం తర్వాత బ్రాహ్మణులకు శక్తి కొలది తాంబూలం సమర్పించుకోవాలి. దీపదాన ఫలితం గురించి పాండవులకు వ్యాస మహర్షి ఇలా చెప్పారు. కార్తీక మాసంలో వచ్చే క్షీరాబ్ధి ద్వాదశి రోజు బృందావనం తులసికోట దగ్గర దీపదానం చేయాలి. ఒక దీపం దానం ఇస్తే సకల పాపాలు నశిస్తాయి. రెండో రెండు ఒత్తులు వేస్తే బుద్ధిశాలి అవుతారు. నాలుగు ఒత్తులు వేస్తే రాజు అవుతారు. పది ఒత్తులు విష్ణు సాయుధ్యం పొందుతారు. వెయ్యి ఒత్తులు వేస్తే వైకుంఠ ప్రాప్తి లభిస్తుంది. దానం చేసే దీపంలో ఆవు నెయ్యి వెయ్యాలి. నువ్వుల నూనె పర్వాలేదు. ఇతర నూనెను వినియోగించవలసి వస్తే అందులో ఆవు నెయ్యి వేస్తే దోషం ఉండదు. ఇప్ప నూనె భోగాన్నిస్తుంది. అవిసె నూనె శత్రువులను తగ్గిస్తుంది. ఆముదం ఆయుష్ నాశనం చేస్తుంది. అందుకే ఆవు నెయ్యి, నువ్వుల నూనె వేసిన దీపాన్ని దానం చేయడం శ్రేష్టమని చెప్పారు వ్యాసుల వారు. వ్యాసుల వారు చెప్పిన తులసి మహత్యం కథ. కార్తీక మాసంలో తులసి పూజ ఆచరించేవారు ఉత్తమ లోకాలను పొందుతారు. ఉత్థాన ఏకాదశి రోజు కూడా తులసి పూజ చేయని వారు కోటి జన్మలు చండాలురుగా జన్మిస్తారు. తులసి మొక్కను ఇంట్లో పెంచిన వారు దానికి ఎన్ని వేళ్ళు ఉంటాయో అన్ని యుగాలు విష్ణులోకంలో ఉండే అదృష్టాన్ని పొందుతారు. తులసీదళం కలిసిన నీటిలో స్నానం ఆచరించే వారి పాపాలు తొలగుతాయి. తులసి మొక్క ఉన్న చోట తులసి మొక్క ఉన్న చోట అకాల మృత్యువు దరిచేరదు. పూర్వకాలంలో కాశ్మీర దేశంలో హరిమేధ, సుమేధ అనే ఇద్దరు బ్రాహ్మణులు తీర్థయాత్రలు చేస్తూ మార్గమధ్యంలో ఒక చోట తులసి తోట చూశారు. వెంటనే సుమేధుడు చేతులు జోడించి ప్రదక్షిణ చేశాడు. అది చూసిన హరిమేధుడు ఎందుకు అని అడిగితే ఇలా చెప్పాడు సుమేధుడు. దేవతలు, రాక్షసులు క్షీరసాగర మథనం చేసినప్పుడు ఉద్భవించిన ఎన్నో పుణ్య వస్తువుల్లో తులసి ఒకటి. తులసి అంటే శ్రీ మహావిష్ణువుకు చాలా ప్రత్యేకం, ప్రీతికరం. అందుకే తులసికి నమస్కరిస్తే సాక్షాత్ శ్రీమన్నారాయణుడికి నమస్కరించినట్టే అని వివరించాడు సుమేధుడు. ఈ కథ ఇలా చెప్పడం పూర్తయిందో లేదో వెంటనే సుమేధుడు, హరిమేధుడు కూర్చున్న చెట్టు రెండుగా చీలిపోయి అందులోంచి ఇద్దరు పురుషులు బయటకు వచ్చారు. తాము దేవలోకానికి చెందినవారమని, అప్సరసలతో భోగంలో ఉంటూ రోమశ మహాముని తపస్సుకు భంగం కలిగించాం. అందుకే శాప ఫలితంగా ఈ చెట్టు తొర్రలో రాక్షసులుగా ఉన్నాం. తులసి కథ విన్నాక శాప విమోచనం అయ్యిందని చెప్పి దేవలోకానికి వెళ్ళిపోయారు. క్షీరాబ్ధి ద్వాదశి రోజున ఈ కథ చదివినా విన్నా సర్వ పాపాలు నశిస్తాయని పాండవులకు వివరించాడు వ్యాసుల వారు.